Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. హద్దు దాటితే గుడ్డలు ఊడదీసి కొడతా, సోషల్ మీడియా పోస్టులపై సీఎం రేవంత్ ఫైర్. బెట్టింగ్ యాప్స్పై ఉద్యమం చేద్దాం రండి, సజ్జనార్ పిలుపు. తమిళ్ హిందీ వివాదంలో వేలు పెట్టిన పవన్, తమిళ సినిమాలను హిందీలోకి డబ్బింగ్ చేయొద్దంటూ వార్నింగ్. ఆమె శరీరం చూపించి డబ్బులు సంపాదిస్తోంది, హనీరోజ్పై నటి shocking comments. CM Revanth Reddy social మీడియాలో పోస్టులపై కన్నెర్ర చేశారు. హద్దు దాటితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పెయిడ్ ఆర్టిస్టులను తీసుకువచ్చి పార్టీ ఆఫీసులో పెడుతున్నారు. వాళ్ళు రికార్డు చేసి సోషల్ మీడియాలో పెడితే పోలీసులు కేసు పెట్టారు. ఆ భాష చూస్తే రక్తం మరుగుతోంది. మీకు భార్య బిడ్డలు తల్లిదండ్రులు లేరా? వాళ్ళు తిట్టిన తిట్ల చోట నా పేరు తీసేసి మీ పేరు రాసుకుని వినండి అని ఫైర్ అయ్యారు. హద్దు దాటితే ఇకపై ఊరుకునేదే లేదు. ఆడపిల్లల వీడియోలు తీసి పోస్ట్ చేస్తే ఎలా? జర్నలిస్టు అంటే వివరణ ఇవ్వండి. ముసుగేసుకుని వస్తే గుడ్డలు ఊడదీసి కొడతా అని సంచలన వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి.
ఎవడు పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని ఇష్టారాజ్యంగా అధ్యక్ష, ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పడుతున్నాం అధ్యక్ష. రక్తం మరుగుతుంది. ఏంది భాష అది అధ్యక్ష? కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులా అని నేను వాళ్ళని అడగదలుచుకున్నా అధ్యక్ష. మీకు భార్య బిడ్డలు లేరా? తల్లిదండ్రులు లేరా? మీ అమ్మనో నీ చెల్లినో నీ భార్యనో ఈ రకంగా మాట్లాడితే నువ్వు ఇంటవా అని నేను అడుగుతున్నా. ట్విట్టర్లో పెట్టినోని, అరెస్టును ఖండించినోని. నా భార్య నా బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది, కానీ నీకు ఒక ఆడపిల్లను అవమానిస్తుంటే నీకు నొప్పి కాదా? ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష. తోడుకలు తీస్తే అధ్యక్ష, ముఖ్యమంత్రిగా చెప్తున్నా ఒక్కనొక్కని బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద తిప్పిస్తా అధ్యక్ష.
ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కీలక పిలుపునిచ్చారు. బెట్టింగ్ యాప్లకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో వస్తున్న స్పందన బాగుందన్న ఆయన బెట్టింగ్ నివారణ ఉద్యమంలో చేరాలని పిలుపునిచ్చారు. అమాయకుల ప్రాణాలు తీస్తున్న బెట్టింగ్ను అరికట్టేందుకు ఎవరి అనుమతి అవసరం లేదన్నారు. యూట్యూబర్ హర్షసాయి ఆర్టీసీ ఎండీ సజ్జనార్ మండిపడ్డారు. హర్షసాయి మాట్లాడిన ఓ వీడియోని షేర్ చేస్తూ, చేస్తున్నదే తప్పు, అదేదో సంఘసేవ చేస్తున్నట్లు ఎంత గొప్పలు చెప్పుకుంటున్నాడో బుద్ధుందా అసలు? వీళ్లకు డబ్బే ముఖ్యం, డబ్బే సర్వస్వం. వెంటనే ఈ బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్స్లను అన్ఫాలో చేయండి. ఆన్లైన్ బెట్టింగ్ భూతాన్ని అంతమొందించడంలో మీ వంతు బాధ్యతను నిర్వర్తించండి అని ట్వీట్ చేశారు సజ్జనార్. జనసేన 12వ ఆవిర్భావ సభలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ హిందీని తమిళనాడు ప్రభుత్వం వ్యతిరేకించడంపై మండిపడ్డారు. అలా అయితే తమిళ సినిమాలను హిందీలోకి డబ్ చేయకండి. నార్త్ సినిమాల నుంచి డబ్బులు కావాలి కానీ భాషలు వద్దా? భాషలపై వివక్ష ఎందుకు? సంస్కృతం, హిందీ మన భాషలే కదా. పనిచేసే వాళ్ళు బీహార్ నుంచి రావాలి కానీ హిందీ మాత్రం వద్దా అని పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు.
అంటే మాట్లాడితే సంస్కృతాన్ని తిడతారు, హిందీని మీరు రుద్దుతున్నారు, సౌత్లో దక్షిణాదిని అంటారు. అన్ని దేశ భాషలే కదా.
మన తమిళనాడులో తమిళ్ హిందీ రాకూడదు, హిందీ రాకూడదు అంటుంటే నాకు అనిపించింది మనసులో ఒకటే, అప్పుడు తమిళ సినిమాల్ని హిందీలోకి డబ్ చేయకండి. డబ్బులేమో హిందీ నుంచి కావాలి, ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు కావాలి, బీహార్ నుంచి డబ్బులు కావాలి, ఛత్తీస్గఢ్ నుంచి డబ్బులు కావాలి, కానీ హిందీ మాకు వద్దంటే అదే న్యాయం. పనిచేసే వాళ్ళందరూ మనకి బీహార్ నుంచి రావాలి, కానీ హిందీని ద్వేషిస్తానంటే ఎట్లా? ఇవన్నీ మారాలి కదా. అందుకని భాషల్ని ద్వేషించాల్సిన అవసరం లేదు.
నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన వీరసింహారెడ్డి సినిమాతో ఒక్కసారిగా తెలుగు ప్రేక్షకుల మనసులో స్థానం సంపాదించుకుంది హాట్ బ్యూటీ హనీరోజ్. హనీరోజ్పై ఓ నటి తీవ్ర ఆరోపణలు చేసింది. హనీరోజ్ తప్పుడు దారిలో డబ్బులు సంపాదిస్తోందని ఆమె ఆరోపించింది. ఇంతకు ఆమె ఎవరంటే ఫరా సిబిలా. నటి ఫరా సిబిలా హనీరోజ్ గురించి మాట్లాడుతూ, మనపై మనకు నమ్మకం ఉండాలి, అప్పుడే ముందడుగు వెయ్యాలి. ఎవరైనా సరే ప్రతిభను నమ్ముకోవాలి కానీ శరీరాన్ని కాదు. ఇక హనీరోజ్ ఇప్పుడు శరీరాన్ని చూపిస్తూ డబ్బు సంపాదిస్తుంది అంటూ చెప్పుకొచ్చింది. రకరకాల యాంగిల్స్లో తీసిన ఫోటోలను, వీడియోలను ఆమె స్వయంగా షేర్ చేస్తుంది. ఇన్స్టాగ్రామ్లో అందరూ కూడా తమ శరీరాలను చూపిస్తూ ఎగ్జిబిషన్ పెట్టేస్తున్నారు. హనీరోజ్ అమాయకురాలు కాదు, ఆమెకు అన్నీ తెలుసు. శరీరాన్ని చూపిస్తూ డబ్బు సంపాదించడం అనేది తప్పు అని నా అభిప్రాయం అని తెలిపింది. మరి దీనిపై హనీరోజ్ ఎలా స్పందిస్తుందో చూడాలి. చూసారుగా ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.